Telugu ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాక్చువల్లీ ఇంతవరకు మీరు ఎప్పుడు ఈ కైండ్ ఆఫ్ ఇంటర్వ్యూ కూడా చూసుంటారు. ఇది మా బాధ్యత, మేము thanks giving చెప్పుకోవాలి మా మారుతినగర్ సుబ్రహ్మణ్యంకి, రావు రమేష్ గారికి. మమ్మల్ని నమ్మి మాతో ఈ సినిమా చేశారు. సో నేను ఒక డైరెక్టర్గా ఈ సినిమాని మొదలుపెట్టిన PBR cinemas Prasad గారు, రిషి గారు అండ్ బుజ్జి గారు, వీళ్ళందరి సమక్షంలో నేను thanks చెప్పాలనుకుంటున్నాను అండి. Sir thank you so much sir, thank you sir, thank you sir, thank you so much sir.
Thank you. మీ తీసినందుకు thank you so much. నేను చెప్పాలి మీకు ప్రొడ్యూసర్స్కి, పీవీఆర్కి, మీకు అలాంటి స్క్రిప్ట్ అలాగే సపోర్ట్ చేసిన మీ అన్నయ్య లక్ష్మణ్ మోహన్ గారి, ఆయన కూడా జంపినారు సపోర్ట్కి.
అయ్యో లేదు Mohan yes sir, yes
అందరూ కాన్ఫిడెన్స్తో ఎంటర్ అయ్యారు స్క్రిప్ట్, చాలా బాగా జరిగింది.
yes sir,
Yeah, you can start some questions.
sir yeah beautiful journey sir. అంతా మీది అంతా ఉన్నాయి సార్. అంతా ఎప్పుడన్నా ఈ మధ్యకాలంలో ఓటీటీలు ఇవన్నీ బాగా డెవలప్ అయింది కదా, డెవలప్ అయినప్పుడు ఫుల్ లెంత్ రాలేదా సార్? వస్తుంది అనుకున్నారు సార్? అంటే అది అంటే ఉంటుంది కదా సార్, ఫుల్ లెంత్ పడాలి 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 అని.
ఫుల్ లెంత్ కోసం 2 years నుంచి వెయిట్ చేస్తున్నాను టు బీ ఫ్రాంక్. ఎందుకంటే మాలాంటివి అన్నీ యాక్సెప్ట్ చేసి అన్ని రోల్స్ మా యాక్సెప్ట్ చేశారు ఆడియన్స్. ఏ ఎమోషన్ వస్తాయి మనలాంటి వాళ్ళని వాడుకోవట్లేదేంటి. నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, మరాఠీలో, కేరళ, మలయాళంలో, తమిళ్లో అయితే చేస్తారు, మనదో చిన్న బడ్జెట్ కదా, దీంతో చెప్తే బాగుంటుంది కదా, మనలాంటి వాళ్ళని ఏదో డ్యూటీ చేసినట్టు ఆ వర్క్ చేసి ఒక మంచి క్యారెక్టర్స్ చేసాం, అదే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. బట్ స్టిల్ ఫుల్ లెంత్ చేయాలి, కథ మన చుట్టూ తిరగాలి డెఫినెట్గా కోరుకుంది. ఆ టైం అప్పుడు నువ్వు వచ్చావు, చెప్తే బాబు ఎవరు ప్రొడ్యూసర్స్ అంటే ఇలా పీబీఆర్ ముగ్గురు, ప్రసాద్ గారు, బుజ్జి గారు, రిషి గారు కలిసి చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. వాళ్ళు నేను చాలా వెయిటింగ్లో ఉన్నప్పుడు వచ్చింది ఈ ప్రాజెక్ట్ టు బి ఫ్రాంక్. ఎందుకంటే ఎదురు చూస్తాం, it's not like another character, another cinema for me.
అవును సార్.
వెయిట్ చేస్తున్నాం, అప్పుడు వచ్చింది. అంటాను వాళ్ళని అడగాలి మీరు.
ఇక్కడ
చెప్పండి సార్, మీరు చెప్పండి.
అంటే యాదృచ్ఛికం అని మనం చాలాసార్లు వాడతాం సార్ రమేష్ గారు, లక్ష్మణ్.
అవును
అంటే ఎప్పుడు ఒక ఛానల్లో ఒక సందర్భంలో మనం కలిసాం.
అవును.
కలిసినప్పుడు చాలా క్యాజువల్గా ఆయన్ని అడిగి, అంటే సీరియస్ ఇంటర్వ్యూలో, సార్ మీకోసం క్యారెక్టర్లు ప్రత్యేకంగా రాసుకుంటున్నారు, ఆ స్థాయికి ఎప్పుడో వచ్చేసారు మీరు, మిమ్మల్నే ప్రధాన క్యారెక్టర్గా పెట్టి వస్తే మీరు చేస్తారా అని నేను చాలా క్యాజువల్గా అడిగా లక్ష్మణ్ సార్కి గుర్తుండే ఉంటుంది సార్.
అయ్యే ఇప్పుడు అబ్బో
ఇది 2016-17 సందర్భంలో. ఎవరు అంటే మన్ని పెట్టి రాస్తారండి, మంచి క్యారెక్టర్లు వస్తున్నాయి చేస్తాం అన్నారు సార్. అది తిరిగి ఇన్నేళ్ల తర్వాత మేము ఏదో ఒక ప్యాషన్తో మేము ముగ్గురు డిఫరెంట్ లైన్స్ ఆఫ్ వర్క్లో ఉన్నాం మేము.
బట్ ఏదో ప్యాషన్ కలిపి ఒక సినిమా తీయాలి అని, ఆ సినిమా కొత్తగా ఏదో చేయాలనుకోవడం, దానికి మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే స్క్రిప్ట్తో మా లక్ష్మణ్ నాకు ఎలా దొరికాడంటే, తవ్వుతుంటే ఒక మైన్ దొరుకుతుంది కదా సార్ రమేష్ గారు,
కదా మీరు చెప్పినట్టు ఎవరన్నా తీయచ్చు కదా అని మీరు వెళ్తే మీ రూపంలోనే లేదు.
తీయచ్చు రావడం అనేది అసలు అది నిజంగానే యాదృచ్ఛికం సార్,
It just అంటే తెలీదు ఆ సమయానికి మీరేంటి క్వశ్చన్స్ అడిగారు.
తెలీదు అసలు, అంతే కదా సార్. అది పీవీఆర్ సినిమాస్ అని ఒక మొదలు పెడతామని అందులో మా హీరో రావు రమేష్ గారిని పెట్టి బ్రహ్మాండమైన మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా సార్.
ఈరోజు అలా విచిత్రంగా ఉంటుంది ఇవన్నీ తలుచుకుంటే
ఇక్కడ లక్ష్మణ్ అంటే చాలా కథలు వింటున్నాం సార్, వింటున్నాము వింటున్నాము వింటున్నాము, ఒక టైంలో ఏంటో ఏం అర్థం కావట్లా, మేము కొత్త ఎలాంటి కథ తీయాలి అని తెలియదు.
సార్.
టీంకి మీరు వినండి అని చెప్పినప్పుడు స్క్రిప్ట్ వచ్చింది sir. First time synopsis, script కూడా కాదు, సినాప్సిస్ చూసి అయిపోయాను, ఏదో బాగుంది ఇక్కడ అని వెంటనే లక్ష్మణ్ గారు రావడము. సో నాకు ఎందుకు గోల్డ్ మ్యాన్ అన్నానంటే మనం తవ్వుతాం సార్, తవ్వి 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 ఎక్కడో బుక్లో చదివా, ఇంకొక 10 అడుగుల్లో గోల్డ్ పడుతుంది అనగట ఆపేసి వెళ్ళిపోతే తర్వాత ఎవడికో దొరుకుతుంది అది. అయితే నేనేం చేశానంటే ఆపలా, ఇంకా తవ్వుదాం ఇంకా తవ్వుదాం అన్నప్పుడు నాకు లక్ష్మణ్ రూపంలో మీరు దొరికారు సార్ నాకు. సో మా ముగ్గురు తరపు నుంచి మీకు thank you very much.
అదే I have to thank you నాకు సినిమా తీసి.
అంటే ఒక ప్రొడ్యూసర్స్ వచ్చారు, కొత్త ప్రొడ్యూసర్స్, అండ్ లక్ష్మణ్ గారు ఆల్రెడీ అంతకుముందు సినిమాలు చేశారు, ఒక కొత్త కథ వచ్చారు, మీరా అసలు శిఖరం మీద ఉన్నారు.
ఏం లేదంటే అలాగే.
అది లేదు సార్, అంటే let me, I know you are humble, కానీ రిస్క్ కాదు సార్, అంటే ఇది చేస్తున్నాను మొదలు పెడుతున్నాను అంటే that's why thank you sir. అంటే మా ముగ్గురు వైపు నుంచి బుజ్జి గారు కూడా
So nice
Thank you అండి.
ఇప్పుడు మనం, నాకు గుర్తుంది, మనం స్క్రిప్ట్ అయ్యాక ఎవరు దీనికంటే నువ్వు చెప్పిన సార్ రావు రమేష్ గారు అయితే ఇదిగో ఈ సీన్ ఇలా అని నాకు చెప్తే, ఒక ఆలయంలో సార్ ఒక విగ్రహాన్ని తీసుకెళ్ళి ప్రతిష్ఠించేసి పూజ చేశాక ఇక ఎలా అయితే మార్పు ఉండదో, మా మెదళ్ళలో సుబ్రహ్మణ్యం అంటే రావు రమేషే అని ప్రతిష్ఠించేశాడు సార్ లక్ష్మణ్.
sir.
ఇంకా మిగతా లెక్కలు ఇవన్నీ ఏమీ ఇంకేం కనిపించట్లా.
మీరు చూడలే.
సో దాని గురించి లక్ష్మణ్ అంటే why you are so sure about Rao Ramesh garu?
Actually sir, మనం I mean story అనుకున్నప్పుడు సార్ బ్రీఫ్లో బాగా అందరూ ఎగ్జైట్ అయిన సీన్ ఏంటంటే బ్యాంక్ సీన్ సార్. బ్యాంక్ సీన్లో టక్కన లేచి అది ఉంది కదా సార్, అది
అది అసలు హిలేరియస్ అది.
ఓ
బేసిక్ నెరేషన్లో ఉన్నప్పటి నుంచి ఉంది సార్. అది ఎవరికి నెరేషన్ ఇచ్చినా సరే అక్కడికి వచ్చేసరికి ఎవరు అనుకుంటున్నారో అంటారు సార్. ఆబ్వియస్లీ ఎవరు ఇలా రావు రమేష్ గారు అనుకుంటారు, కనెక్టెడ్ అంటే ఊహించుకునేసారు, ఓకే ఈ ఒక్క సీను ఆయన చేస్తే అద్దరిపోద్ది, అసలు పగలబడి నవ్వేస్తారు అనేసి.
నాకు ఊహించుకోలేకపోతున్నాను. అంటే ఎక్కడ దేనికి ట్రిగర్ అవుతాయి ఎవరికి తెలియదు.
లేదు సార్, అది ఎడిట్లో చూసినప్పుడు, సినిమా ఫస్ట్ కాపీ చూసినప్పుడు సార్, అంటే నేను చాలా ఎమోషన్స్ చాలా సందర్భాలు ఫీల్ అయ్యి చెప్తా, బట్ మాది కాదు మాది కాదు అని లేచినప్పుడు ఎంత పగలబడి నవ్వుతామంటే, అంటే షూటింగ్లో చూసి సార్, ఎడిట్లో చూసినప్పుడు కూడా.
ఎవరు నాకు వచ్చింది మనం చూసినప్పుడు హిలేరియస్గా వచ్చింది.
అండ్ మీరు చెప్పండి సార్, అంటే లక్ష్మణ్ మీకు స్క్రిప్ట్ చెప్పి కథ నరేట్ చేసినప్పుడు what was your first, అంటే మీరు ఎక్సైట్ అయిన పాయింట్ ఏదో ఒకటి ఉంటుందిగా మొత్తం సుబ్రహ్మణ్యం క్యారెక్టర్లో?
100% ఎస్. ఎవరికైనా ఫస్ట్ ఎగ్జైటింగ్ పాయింట్ ఆయన ఎప్పుడు చెప్పేది నేను చాలా ఎగ్జైటింగ్ పాయింట్ ఫస్ట్ లైన్తోనే, అంటే అతను అనుభవం వల్ల వచ్చిందా ఏంటో, మనం ఎవరికి కథ చెప్పినా not only మీ, ఒక ఫస్ట్ మనం చెప్పేదానికే అతను హుక్ అయి వినాలి అన్న ఇది ఉంటే జీవితంలో అనుభవం ఫస్ట్ చెప్పడం అదే.
అంటే అంతకుముందేవో కథలు మీకు వచ్చి ఉంటాయి, వినుంటారు. కానీ లక్ష్మణ్ మారుతినగర్ సుబ్రహ్మణ్యం స్క్రిప్ట్ తీసుకుని మీకు నరేట్ చేసినప్పుడు సార్, ఏదో పాయింట్ మిమ్మల్ని ఖచ్చితంగా yes this is the script అని ఎక్సైట్ చేసి ఉండాలి సార్. సో అదొక్కసారి షేర్ చేసుకుంటారా?
100% అండి. వాడు ఫస్ట్ వాడు చెప్పే విధానంలోనే తను చెప్పాడు మన ఇంటర్వ్యూలో, జీవితంలో కష్టాలు వస్తే అది కష్టాలు వస్తే జీవితం అవుతుంది, అష్ట కష్టాలు వస్తే కామెడీ అవుతుంది. అది పక్కువనే నేను ఎగ్జైట్ అయ్యాను కదా అక్కడ.
సార్
అంటే కథ చెప్పడానికన్నా ముందు ఒక లైన్కి ఒకళ్ళ మీద ఇంట్రెస్ట్ కలిగితే, ఒక విషయం మీద మనకి ఇంట్రెస్ట్ కలగాలి. అది అతనికి అనుభవంలో వచ్చిందో ఏంటో, ముందు before starting subject itself ముందు ఒకళ్ళని ఇంట్రెస్ట్ కలిగించాలి. అది మన మైండ్ అప్పుడు ప్రిపేర్ అవుతుంది వినడానికి, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. అష్ట కష్టాలు వస్తే comedy, because comedy comes from the zenith of tragedy అని మన ఇంగ్లీష్ అంటాం.
బాగా చెప్పారు,
అది మనోడు 100% అది ఆ మాట అనడానికి ఆ ఒక్క కష్ట కష్టాలు కామెడీ అంటే ఏం చూపిస్తావు నువ్వు, కమన్ టెల్ మీ అన్న ఒక ఇంట్రెస్ట్ మనకు కలుగుద్ది. దానికి చాలా అతను అనుభవం ఉంటే కానీ అది రాయలేము. సో ఫస్ట్ నేను ఆ లైన్కి పడిపోయానండి. ఆ తర్వాత getting into the script scene by scene, scene by scene, ఒక పెక్యూలియర్ రన్. ఆ రన్ ఎలా అంటే ఈ సీన్ కట్ అయినట్టు ఉండదు, అలా సీన్ అంటే సరే ఇదంతా ఒకటే సీన్ సార్ అంటే, బట్ ఇందులో bit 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 ఉంటాయి, కానీ బిట్ బిట్ బిట్లా ఉండదు, సీమ్లెస్ కటింగ్లా ఉంటుంది, సీమ్లెస్ ఫ్లో ఉంటుంది. ఆ ఫ్లోకి మ్యాజికల్ ఫ్లో. అది ఒక దారిలో వస్తేనే రాయగలం, కానీ కూరుండి ఒక మనం ఇన్కల్కేట్ చేసి లోపల ఒక్కొక్క దాన్ని దూరిస్తే రాదు ఆ స్క్రీన్ ప్లే.
బాగా చెప్పారు సార్,
ఒక్కొక్క ఐటెంని మనం దూర్చలేము, దూరిస్తే అది ఏమనాలి, ఫోర్స్డ్, కృత్రిమంగా లోపలికి ఏదో పెట్టినట్టు ఉంటాయి.
పోస్ట్
కామెడీ కోసం ఒకటి చేయాలి, కామెడీ కోసం ఇది ఈ సీన్ కామెడీ వచ్చింది కదా దీనికన్నా ఇంకా కామెడీగా అంతేనా
అవును అవును.
అంతే సార్.
అని చేయాలి అని ఒక ఫోర్స్డ్ వస్తుంది చూసారా, నాకు అది అనిపించింది.
నాకు గుర్తుంది సార్, అంటే మీరు షూటింగ్ అయినప్పుడు ప్రతిసారి మేము కలిసినప్పుడు డే వన్ ఏదైతే ఎక్సైట్మెంట్ లక్ష్మణ్ సార్, అదే ఎక్సైట్మెంట్ ముఖస్థుతికి ఒక్కటి రెండు సార్లు చెప్తాం సార్. కానీ మీరు ఆ సుబ్రహ్మణ్యం క్యారెక్టర్లో ఒదిగిపోయిన తీరు, మీరు ఎంజాయ్ చేస్తున్న తీరు,
మీరు వచ్చి చూస్తూ మీరు ఎంజాయ్ చేస్తూ కొంతసేపు
మేము ఎంజాయ్ చేసాం సార్.
that అంటే ఆయన కట్టు ఎందుకు కట్ చెప్పాడు అనిపించేది సార్.
సినిమా చూసినట్టు చూస్తే వెళ్ళిపోయారు.
టు బి వెరీ ఫ్రాంక్, బాగుంది, ఇంకా ఇంకా కావాలి కొన్ని సీన్లు.
అవును చెప్పేవారు.
అంటే నేను ఇప్పుడు రివీల్ చేయకూడదు డైరెక్టర్ గారు పర్మిషన్ లేకుండా, బట్ స్టిల్ లక్ష్మణ్ ఇంకొంచెం ఇక్కడ సార్ది ఇంకా ఇంకా కావాలి.
అవును కరెక్ట్. అవును ఈయన అడిగేవారు ఇంకా కావాలి ఇంకా కావాలంటే అందులో మోతాదు మించి వస్తే మందు ఔషధం కూడా ఇదైపోతుందని.
అది ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది అంటే ఉన్నది బాగుందనే కదా అంతే. అది అది
లేదు సార్ బుజ్జి గారు, మీకు ఎట్లా అనిపించింది అంటే షూటింగ్
అవును బుజ్జి గారు మీ వాయిస్ అసలు వినబడదు, మాట్లాడండి ఏదన్నా.
ఎప్పుడు మాట్లాడతారు
ప్రసాద్ గారు తక్కువ మాట్లాడడం, ఆయన వాయిస్ బాగుంటుంది రిషి గారిది, ఆయన జనరల్గా ఆయన ప్రొఫెషనల్ గారు, మీరు ఏదైనా మాట్లాడండి.
అంటే ఎక్కువ
మాకైతే వాస్తవంగా ఏం లేదు సార్, మాకు లక్ష్మణ్ గారు ఫస్ట్ కథ చెప్పగానే మాకు బాగా ఎగ్జైటింగ్ అనిపించింది.
గుడ్,
అనిపించిన తర్వాత మేము తర్వాత దీనికి మీరు ఎవరు అనుకుంటున్నారు, మెయిన్ లీడ్ ఎవరు అనుకుంటున్నారు అన్నప్పుడు రావు రమేష్ గారు అన్నారు. రావు రమేష్ గారు అనగానే మేము అసలు ఫస్ట్ ఈ కథ మేము విన్నప్పుడు నవ్వుకుంటా విన్నాము. మీ పేరు చెప్పగానే మేము మొత్తం దాన్ని ముందే బాగా మనకి ఎగ్జైట్ అయింది బాగా.
ఎగ్జైటెడ్.
ఫస్ట్ ఎగ్జైట్ అయింది బుజ్జి గారు. మీ పేరు చెప్పగానే ఫస్ట్ ఎగ్జైట్ అయింది బుజ్జి గారు. బుజ్జి గారు చెప్తే బాగుంటారు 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 అంటే
అంటే పెద్ద తాళంగా పూర్తి లాక్ తెచ్చి లాక్ చేస్తారు సార్. మీ పేరు చెప్పగా.
నేను అది బుజ్జి గారికి అదే చెప్పాను సార్, రమేష్ గారు ఒకవేళ ఇది ఒప్పుకొని ఇది కానీ చేస్తే గుండెల మీద చేసుకుని థియేటర్లో వెళ్ళి కూర్చోవచ్చండి, ఇంకా ఇంకేమీ టెన్షన్ పడనక్కర్లేదు.
ఎస్, ఆ మాట.
ఒప్పుకుంటే కాదండి లక్ష్మణ్ గారు, మీరు ఒప్పించాల్సిందే, దీంట్లో ఎలాంటి వేరే థాట్ లేదని చెప్పాను సార్ మేము ఆ రోజు. ఇక మీరు రెండో ఆప్షన్ లేదని చెప్పాము, అవును కదండి. మీరు కూడా ఆ రోజు లేదండి, మనం ఫస్ట్ నుంచి కూడా మనం రావు రమేష్ గారు అయితే దీనికి 100% న్యాయం చేయగలరు అనేది ఆ రోజు మనం అనుకున్నాం, చేస్తారని మీరు అన్నారు.
న్యాయం చేయగలరు.
ఆ తర్వాత మనం జర్నీ స్టార్ట్ అయింది
బుజ్జి గారు ఒకటి నమ్ముతానండి, అంటే అది అందరికీ కరెక్ట్.
సార్.
మనం ఆకలితో ఉన్నప్పుడు భోజనం దొరికితే ఎలా ఉంటుంది, ఆకలి నిండిపోయాక దొరికితే.
అవునండి.
సో ఆర్టిస్ట్ అన్నవాడు, ఆర్టిస్ట్ అంటే not only actor, cameraman కావచ్చు, ఇంకో ఆర్టిస్టిక్ ఇది కావచ్చు, యాక్టర్ ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు మనకు వచ్చింది కూడా విలువ తెలుస్తుంది. మా అమ్మగారు చెప్తేనే కదా యాక్టింగ్ అని వచ్చాను అంటే అది అందిపుచ్చుకునే సమయంలో ఉన్నాను నేను. అదేం చేస్తాం, బట్ మనం రియల్గా వర్క్ కావాలి అని వెయిటింగ్లో ఉన్నప్పుడు వచ్చిన ఉపదేశం ఏంటంటే ఇది చెయ్యి, అది కూడా 1 year అలాగే వెయిట్ చేస్తున్నాను ఒక మంచి ఫుల్ లెంత్ కథ, అందులో నేను లేకపోతే వన్ ఆఫ్ the అలాంటి సమయం అప్పుడు వచ్చింది మహాప్రసాదం.
మీరు ఇన్ని సినిమాలు చేశారు సార్, ఇన్ని క్యారెక్టర్లు చేసి స్టార్ స్టార్ స్టార్లో మెయిన్ విలన్స్, అసలు మీకోసమే క్యారెక్టర్లు రాసుకుని ఇంత జర్నీ తర్వాత స్టిల్ ప్రతిరోజు మీరు షూటింగ్కి వచ్చి మేకప్ వేసుకున్నారు సార్, వేసుకున్నాక అదే నిజాయితీ, అదే క్రమశిక్షణ, hats off to you sir. అంటే మనం ఉన్న లైన్ ఆఫ్ వర్క్స్లో సార్ ఒక దగ్గరికి వచ్చాక ఓకేలే ఇంకా రిలాక్స్ అవుతుంది ఇన్ని చేసేసాం, కానీ మళ్ళీ డే వన్ లాగా స్టూడెంట్ లాగా that's really మేము చాలాసార్లు మాట్లాడుకున్నాం ప్రసాద్. అది షూటింగ్ అయిపోయాక సార్ మా కార్లో ఇదే, అరే ఆయన అసలు సుబ్రహ్మణ్యంలోకి వెళ్ళిపోయి నిజంగా భలే గమ్మత్తు చేస్తున్నారు అనేది చాలాసార్లు మాట్లాడుకున్నాం సార్.
మేము ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు స్టోరీలు వింటూ ఉండేవాళ్ళం అండి. ఎవరో ఒకరు వచ్చి స్టోరీలు చెప్తూ ఉంటారు కదా, మధ్యాహ్నం పోస్ట్ లంచ్ పెడదాం అనుకునేవాళ్ళం. నిద్ర వచ్చేసేది స్టోరీ చెప్తుంటే ఎవరైనా వచ్చి. అలాగా 30-40 స్టోరీస్ విన్న తర్వాత లక్ష్మణ్ వచ్చారు ఒకరోజు. లక్ష్మణ్ స్టోరీ చెప్తుంటే సేమ్ నేను కూడా మీరన్న పాయింట్లో నేను స్ట్రక్ అయ్యాను sir. First point story open చేయగానే జీవితంలో కష్టాలు ఉంటాయి, అష్ట కష్టాలు ఉంటే కామెడీ అవుతుంది అని ఏంటి వెరైటీగా చెప్తున్నాడు. సో ఏదైతే చెప్పాడో స్టోరీ, స్క్రిప్ట్ కానీ డైలాగ్స్ కానీ ఏది ఎక్కడ పెంచలేదు తగ్గించలేదు అన్నట్టుగా సేమ్ యాజ్ it ఈజ్గా సెట్లో కూడా, సెట్లో ఎంత ఎంజాయ్ చేస్తారంటే సార్ లక్ష్మణ్ మీరు చేస్తుంటే మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు మేము పక్కన కూర్చుంటే అసలు తను చాలా ఎంజాయ్ చేస్తాడు మిమ్మల్ని చూసి, మీరు నవ్వుకుంటూ ఉంటాడు,
అంటే ఇక్కడ నాకు ఒక కంప్లైంట్ ఉంది సార్ లక్ష్మణ్ మీద చెప్తా.
చిన్నపిల్లలకి
చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తాడు. అసలు మేము రావు రమేష్ గారి కేసు చూడడం, లక్ష్మణ్ గారి కేసు చూడడం, నేను ఇలా చూసేవాడిని పక్కన కూర్చుని, చాలా ఎంజాయ్ చేస్తాం అసలు షూటింగ్ అంతా కూడా.
తన రెస్పాన్స్ని బట్టే నేను చిన్న చిన్న ఇంప్రూవైజ్ చేసేవాడిని. చిన్నపిల్లల్లాగా అతను ఆ రియాక్ట్ అవ్వడం కూడా యాక్టర్కి తెలియని ఒక ఎగ్జైట్మెంట్.
నిజంగా సార్.
ఇప్పుడు తన పర్మిషన్ ఇవ్వలేదు అనుకోండి, అదే సార్, ఎందుకంటే కథతో బతికినవాడు, అది పడదు సార్ అన్నాడంటే మనం ఏం చేయలేం.
మీరు అన్నారు కదా సార్ ఇప్పుడు పడదని, నేను లక్ష్మణ్ని పక్కకి నెమ్మదిగా చేరి తన్ని డిస్టర్బ్ చేసి, లక్ష్మణ్ ఇది కొంచెం ఏమన్నా సార్ ఇది కరెక్ట్గా ఉంది సార్, సరిపోతుంది సార్ అంటే ఇంకొంచెం, అంటే నేను సీన్ చెప్పకూడదు కానీ ఒక చోట ఇంకొకటి ఏమన్నా చేయొచ్చు అంటే, అంటే తన ఎందుకు చెప్తున్నానంటే సార్, ఇది ఒక క్రియేటివ్ మైండ్ డైరెక్టర్ అంటే గొప్పతనం ఎందుకు అనిపిస్తుందంటే సార్, అతను కథ రాసుకున్నప్పుడే తీస్తున్నప్పుడే సార్ ఎడిట్ వర్షను చూసేసేవాడు సార్. అది ఎంతమంది దిగ్దర్శకులకు ఉందో నాకు తెలియదు కానీ ఎడిట్ వర్షన్ చూసి ఇంక లేదు సార్, ఇక్కడ ఇంతే ఉంది లెంగ్త్, ఇంకొక 2 సెకండ్స్ ఎక్స్టెన్షన్ కూడా లేదు అని నాకు అది చాలా నచ్చింది లక్ష్మణ్.
అవునా?
అంటే how Lakshman ఇంకొక క్వశ్చన్, ఇప్పుడు ఫస్ట్ డైలాగే సార్, ఒక మిడిల్ క్లాస్ మ్యాన్ జీవితాన్ని అంతే కదా సార్ సుబ్రహ్మణ్యం, అద్భుతమైన ఎమోషన్ ఉంది లక్ష్మణ్, అది ప్రేక్షకులు రేపు ఎంజాయ్ చేస్తారు సార్ నిజంగా.
అంతే అంతే.
నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చాయి చాలా సందర్భాల్లో సార్ పర్ఫార్మెన్స్కి. కానీ మీ కాన్ఫిడెన్స్ ఏంటి, ఒక కామిక్ వేలో దీన్ని చెప్పొచ్చు ఇంత అద్భుతమైన ఎమోషన్ అని ఎలా నమ్మారు లక్ష్మణ్?
స్టేజ్లో ఒక స్టేజ్ వస్తుంది నాకు రమేష్ గారితో ట్రావెల్ అయిన తర్వాత నా పర్స్పెక్టివ్ టువర్డ్స్ లైఫ్ మారిపోయింది. యాక్చువల్లీ చెప్పాలంటే రమేష్ గారు నిన్న కూడా ఏదో మాట్లాడుతూ ఉంటే ఒకానొక టైంలో జీవితం ఒక కార్నర్కి తోస్తుంది మనల్ని, తోసి అలా అడ్డు పెడుతుంది, Pushing, ఇంకేం లేదు.
Oh great, it's pushing.
అక్కడి నుంచి ఒకటి స్టార్ట్ అవుతుంది గారు. సేమ్ సిచ్యువేషన్లో నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఆ డైలాగ్ రాసింది కూడా అలాంటి సిచ్యువేషన్లో హాస్పిటల్లో ఉండి రాశాను. చెప్పకూడదు అనుకున్నాను, బట్ ఒక హాస్పిటల్కి వచ్చాను రాశాను ఆ డైలాగ్.
Okay, that's okay.
అంటే నాకు అర్థం కాల, అంటే కష్టాలు ఉంటే పడచ్చురా, మరి ఇన్ని కష్టాలా, ఇన్ని కష్టాలు నాకు నవ్వు వస్తుంది. నాకు నిజంగా ఏడుపు రాలేదు అప్పుడు సిచ్యువేషన్లో, నవ్వు వచ్చింది.
డబ్బులు ఉండొచ్చు, ఇంకన్నీ ఉండొచ్చు, మంచి సక్సెస్, అమ్మా నాన్నల డబ్బు ఉండొచ్చు, మనం ఏంటి ఇందులోకి వచ్చేసేమని ఒక ఐడెంటిటీ ఉండదు. అది వచ్చేదాకా నరకం సినిమా ఫీల్డ్. అది సైకలాజికల్ ఫిట్నెస్ ఉండాలి, దాన్ని పడాలి. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళ పిల్లలు అయితే మరీ కష్టం, ఏం చేసేమని అడుగుతారు. It's not so easy. So అలాంటప్పుడు ఏమన్నా మనకి ఓటములు వచ్చినప్పుడు మనమే కామెడీ చేసుకుని మనకి ఎక్కడ జరుగుద్దిరా, మనకి ఎవడెత్తాడరా, మనకి ఎవడ, అదే కాపాడుద్ది మనిషి. That's called paradoxical thinking అండి అది.
Subrahmanyam అవును సార్,
నువ్వు అలా లేకపోతే బతకలేవు. పెద్ద పెద్ద కమెడియన్స్ వాళ్ళే అయ్యారు, పెద్ద పెద్ద యాక్టర్స్ వాళ్ళే అయ్యారు. వాళ్ళకి జనం నుంచి ఆమోద ముద్ర వచ్చేదాకా సినిమా ఫీల్డ్లో ఉన్న ఒక అదృష్టం అనంటే దురదృష్టం రెండూ కలిపితే పారాడాక్సికల్, ఎక్కడ కూడా రెండూ ఒకటి. మనం ఏం చేస్తున్నామో సినిమాల్లో చెప్పుకున్నంతసేపు మనకు విలువ లేదండి.
సార్
ఇది మీరు చేశారని జనం చెప్తారు కదా, ఆ రోజు నువ్వు సక్సెస్ వచ్చినట్టు.
బాగా చెప్పారు.
నువ్వు ఇది బాగా చేశారు సార్, ఆ క్యారెక్టర్ బాగుంది సార్, ఈ క్యారెక్టర్ బాగా చేశారు సార్, ఇది భలే చేశారు సార్, మనం ఏం మాట్లాడం. వాళ్ళు చెప్తే అది మీటర్, ఓ మనం సక్సెస్ అయ్యాం. మనం చెప్పుకున్నంతసేపు అందులోనా ఎక్కడున్నావు, చూశానే ఎక్కడా, కానీ వాడు యుద్ధం చేస్తుంటాడు పాపం, వాడు ఫెయిల్ అవుతుంటాడు, కానీ మనశ్శాంతి ఉండదు. సైకలాజికల్ ఫిట్నెస్ జీవితాన్ని ఎడ్జ్కి ప్రతి వాళ్ళకి ఉంది. జీవితాన్ని ఒక కార్నర్కి తీసి నొక్కుతుందండి మనల్ని, పుష్ చేస్తుంది. అక్కడి నుంచి నీకు స్టార్ట్ అయిన ఒక ఆకలి ఉంటుంది చూసారా, then you will be ready to take something. అంటే నువ్వు వాస్తవాలకు వచ్చేస్తావు, ఇంకా అక్కడ నీకు ఈ కలల కంఠం పోద్ది అక్కడ. You're ready to accept anything. ఆ యాక్సెప్టెన్స్, yes, ఆ యాక్సెప్టెన్స్ స్టేజ్ వచ్చాక అలా వస్తుంది చేతిలో జీవితం.
Reality city
పట్టుకో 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 పట్టుకో.
సార్, మీరు ఇప్పుడు అన్నారు కదా,
నిజం, కరెక్ట్ కరెక్ట్.
కరెక్టా?
ఇందులోంచి ఒక క్వశ్చన్ సార్. మీరు అంటే ఒక మీరు నటుడు అవ్వాలని ఇందాక మీరు చెప్పారు, అమ్మగారు కోరుకున్నారు. ఇవాళ మా హీరో మీరు కదా, మా మారుతినగర్ సుబ్రహ్మణ్యం హీరో సార్, అంటే కథానాయకుడు is nothing but hero sir.
కథకి నాయకుడు
So అప్పుడు ఏంటి సార్, what was your, అప్పుడు అమ్మగారు ఖచ్చితంగా మీకు గుర్తొచ్చి ఉంటారు ఈ సినిమా మీరు ఒప్పుకుని ఫస్ట్ షూట్కి వచ్చినప్పుడు, అదొక్కసారి చెప్తారా?
అంటే మన మారుతినగర్ వచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అయింది సార్.
అవును సార్,
కాకపోతే అదే సార్ మీరు చెప్పింది, ఈ జర్నీలో అంత సెన్సిటివ్ ఇది పోద్ది మనిషికి, బట్ ఫుల్ లెంత్ వచ్చింది అన్న ఒక బ్యాలెన్స్డ్ వే ఆఫ్ ఎనర్జీ వస్తుంది చూసారా. Because జీవితం నలుపుతుంది కదా ఈ మధ్యలో, చపాతీ పిండి పెయిన్ మనకి మీద చేసి నలుపుతుంది కదా, మనోడిని కూడా అలా నలపబట్టే ఇలాంటి కామెడీ వచ్చింది. నలగాలండి, మనిషి అన్నాక నలగాలి, వాటర్ అన్నాక చలనం కదలాలి. ఆ నిర్మల కాచారంలో ఉన్నంతసేపు ఏం జరగదండి. జీవితం మొహం చూపించాక ఆ వాడిన మొహం ఏదో కనబడాలి, వాళ్ళు జీవితం కనబడాలి. ఒక్కొక్క మొహం చూస్తే వాళ్ళంతా సక్సెస్ అవుతారండి. అదంతటికీ కారణం ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా కార్నర్ పుష్ చేసే వస్తుంది బయటికి. Because చాలామంది దగ్గర మనీ ఉంటుంది, చాలామంది దగ్గర కాంటాక్ట్స్ ఉంటాయి, కానీ అవకాశాలు రావు. నెంబర్ ఆఫ్ కాంటాక్ట్స్ సెల్ ఫోన్లో ఉంటాయి, బట్ రియల్గా ఇవి పనిచేస్తాయంటే I don't want to give the names, but and trailer చాలా బాగా సార్. ఇవాళ ఇది వెళ్ళిపోయింది సార్, ఎక్కడికి వెళ్ళాలో మనం స్పెసిఫిక్గా పిక్ చేయలేం. ఏవో ముగ్గురు నలుగురు అనుకుంటున్నాం, కానీ చాలామంది ఈ సినిమా కోసం బాగుందని అయితే అన్నారు. How they come to the theatres is again another thing. But చాలామంది చూసిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా నెగిటివ్ చెప్పలే.
కరెక్ట్ సార్.
నాకు పెద్ద ఛాలెంజ్ ఈ సినిమాది ఏమనిపించిందంటే, తను ఎలాగ ఈ ట్రైలర్ కట్ చేశాడని. ఎందుకంటే నేను ఒకసారి రెండుసార్లు చూసినందుకే నా మీద జడ్జిమెంట్ నాకు ఉండదు. Because నేను చేసి సినిమా 80% 90% ఉన్నాను, నేను చేశాను. నన్ను చూస్తుంటే డబ్బింగ్లో చెప్పింది ఉంటుంది, కానీ ఇది ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు. జోకుకు నవ్వుతా, కానీ అంతకు మించి ఏదో ఈ సినిమా కావాలి కదా, ఇది ఎలా కట్ చేశాడు, ఇంతమంది నవ్వుతున్నారేంటి ట్రైలర్ చూసి.
అవును అవును
అది చాలా మ్యాజికల్గా కట్ చేశాడు లక్ష్మణ్. చాలా చేశారు. తర్వాత ఏదో తగ్గించమన్నారు, అంత వద్దన్నారు, కథ కొంత చెప్పాలి కానీ కథ చెప్పాలి, కానీ తక్కువ ఉండాలి, అది ఎక్కువ ఉండకూడదు, కానీ ఒక ఫార్మాట్లోనే కట్ చేయగలరు. ఎలా పెడితే అలా కట్ చేయలేం కదా, ఎవరిని పెడితే for the sake of it you can cut a trailer.
No, అంతే కదా
అది దానికి ఒక ప్యాటర్న్ ఉండాలి. అలానే ఫుల్ రివీలింగ్ కాదు, అలానే ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. So he's done a tremendous job. ఇవాళ అంత బాగుంది ట్రైలర్ అనడానికి ఆ ట్రైలర్ కటింగే. ఇప్పుడు నన్ను కూర్చొని నేను సినిమా అంతా చేసాను, కట్ చేయలేను. ఇది ప్యాటర్న్ ఏంటో తెలియదు మనకి, అఫ్కోర్స్ డైరెక్టర్కి అది తెలుస్తుంది. సో ఎవ్రీ వన్ నేను చేసిన షూటింగ్స్లో అది. ఇంకా అన్నిటికన్నా ఏంది, తబితా గారు వాళ్ళు తీసుకొని సుకుమార్ గారికి నచ్చింది, ఆయనకి సుకుమార్ గారికి ముఖ్యంగా నచ్చింది క్లైమాక్స్.
సార్. ఇక్కడ నేను మీ ఇద్దరిని కూడా క్వశ్చన్.
యా ప్లీజ్,
లక్ష్మణ్, ఇప్పుడు నువ్వు కథ రాసుకోవడం ఒక ఫేజ్, మనం సినిమా మొదలు పెట్టడం ఒక ఫేజ్, సార్ ఒప్పుకొని.
రమేష్ గారితో ఈ ట్రావెల్ ఎలా ఉందంటే, నాకు ఆయన అన్నీ చూసేసాడు, నావన్నీ, నా ఆనందం బాధలు అన్నీ చూసేసాడు. ఏదున్నా సరే ఎంతసేపు మాట్లాడుకుంటామో అంతసేపు మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తే అసలు అదే సినిమా గురించి.
ఈ సినిమా గురించే మాట్లాడుకోండి.
సార్ నేను చెప్తాను, పక్కకి వెళ్ళిపోతాడు సార్ ఫోన్ వస్తే. అది మీ కాలని మాకు అర్థమైతే ఓకే, గంట వరకు లక్ష్మణ్ రాడు. అందులో సినిమాయే సార్.
అమ్మాయి ఇంత నసగొట్టినా
లేదు సార్, లేదు సార్, లేదు సార్, చెప్తున్నా. అందులో ఏం తెలుసా సార్, అతను ఎంత ఆనందపడేవాడంటే, అంటే మీరు ఆ క్యారెక్టర్ని ఎంత తాపత్రయపడ్డారు సార్ మీరు, మేము గుర్తు చేసుకుంటుంటే ఈరోజు.
రకంగా చెప్పాలంటే ఆ క్యారెక్టర్లో మీరు పరకాయ ప్రవేశం చేశారండి. ఈ స్టోరీ విన్నప్పటి నుంచి తను చెప్పిన డైలాగులు ఉంటాయి కదా, మేము వెయిట్ చేస్తూ ఉన్నాం షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని. ఎందుకంటే మీరు ఇంతకుముందు సినిమాల్లో చెప్పిన డైలాగ్స్ని మేము బయట సెటైరికల్గా వాడుకుంటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ.
ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకునేటప్పుడు ఫంక్షన్స్లోనూ ఈయన ఎవరికైనా చూపించండి రా బాబు కొంచెం, ఇలాంటి డైలాగులు అన్నీ అద్భుతమైన డైలాగులు ఉన్నాయి.
అబ్బో అది ఎంత ఫేమస్ సార్.
చాలా చెప్పుకుంటూ వెళ్తే డిక్షనరీ పెద్ద బుక్కే అవుతుంది అది. సో అతను లక్ష్మణ్ గారు చెప్పిన డైలాగ్స్ని మీ నోటితో వినాలి అవి అని చాలా వెయిట్ చేసాం. అండ్
ఏం లేదు సార్, చిన్న స్వార్థం. మన సినిమాలో రావు రమేష్ గారి సుబ్రహ్మణ్యం క్యారెక్టర్ చెప్తుంటే ఆ మజా వేరే కదా సార్.
అసలు అది
అంటే నేను కొన్ని సినిమాల పేర్లు చెప్పాను, కానీ కొన్ని సినిమాలు చూడకూడదని ముందే ఫిక్స్ అయిపోయి, ఇందులో రావు రమేష్ గారు అంటే అతిశయోక్తిగా కాదు సార్, నేను జరిగింది వాస్తవంగా చెప్తున్నాను. ఇందులో రావు రమేష్ గారు ఉన్నారంటే సినిమా ఒక్కసారి చూద్దామని మొదలుపెట్టి సార్, 15 minutes అయ్యాక తీసేద్దాం అనుకున్నప్పుడు మీ క్యారెక్టర్ ఎంటర్ అయింది సార్. బిలీవ్ మీ, హిలేరియస్గా మిగతా 2 గంటలు చూసి అందరూ పడిపడి నవ్వుకున్నాం సార్. అంతే, అలాంటి అనుభవాలు ఉన్నాయి. అప్పటికి మీరు నాకు తెలియదు, అంటే మనం సినిమా ఆలోచన లేదు, కానీ మీరు మాకు తెలుసు, మీరు మా ఇంట్లో ఉన్నారు, అందరిళ్లలో ఉన్నారు.
అవును,
ఏ లక్ష్మణ్,
మీరు చెప్పినట్టు అదే.
అందరు ఇళ్ళల్లో ఉన్నారు, అందరు మనసులో ఉన్నారు.
Thank you.
ఇప్పుడు ఇంకా సార్, ఇప్పుడు నెక్స్ట్ మీకు టాస్క్ ఏంటి తెలుసా సార్, సుబ్రహ్మణ్యం తర్వాత it's a challenge.
నిజం చెప్పాలంటే
I know, I don't know తర్వాత మీరు దగ్గరికి కథలో ఎవరు వస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు వచ్చిన ప్రయాణం ఒకటైతే సుబ్రహ్మణ్యంతో మిమ్మల్ని లక్ష్మణ్ తీసుకెళ్ళి, అంటే తన కథతోటి సుబ్రహ్మణ్యంలో మీరు చేసిన పర్ఫార్మెన్స్ తోటి It will set a different milestone sir. I think మీరు అగ్రి అవుతారేమో అనుకుంటున్నా. అంటే సార్
అయ్యో అయ్యో, ఏంటి సార్ ఆ మాట? ఇది మాట చెప్పాలా దీనికి? 100% కదా సార్. ఇప్పుడు నేను చెప్పాను కదా, లీడేమే హీరో. ఎందుకు I don't like hypocrisy. ఈ సినిమాకి హీరో మారుతినగర్ సుబ్రహ్మణ్యం. డెఫినెట్గా రేపు ఇది సక్సెస్ అవ్వాలనే కోరుకునే కదండి మీరైనా తీసింది. ఎందుకంటే ఆడుతుందని తీశారు, ఆడుతుందని తను తీశాడు, ఆడుతుందని మనం. అది కనీస స్వార్థం, నిజాయితీ ఆ స్వార్థంలో ఉండాలి. ఆడింది అనుకోండి డెఫినెట్గా దాని తర్వాత సెట్ చేయాల్సిన స్టాండర్డ్ నా బాధ్యత అండి. ఆడియన్ను నిన్ను నమ్మి, నిన్ను బట్టి నిన్ను నమ్మి బాగుందని అన్నాక అక్కడి నుంచి దిక్కూడదు. అది కనీస బాధ్యత యాక్టర్ది. అది అదే ఇది ఇదే అంత ఇర్నా కొడుకులు ఎవరు లేరు సార్.
ఆడియన్స్ చాలా they are
ఆ దేవుడు కూడా మీరు ఎర్రి ఇది కాదు, మనం మొక్కేస్తే ఇవ్వడండి.
sir
You should do that hard work. మీరు ఇలాంటి సినిమా తీశారు, దీనికి నిలబడ్డారు. లక్ష్మణ్ అలాగా స్క్రిప్ట్ రాశాడు కాబట్టి అప్పుడు దేవుడి దగ్గర నమస్కారం పెట్టాలి. మన శక్తి అంతా అయిపోయాక, మన వర్క్ చేశాక, లాస్ట్ డ్రాప్ దాకా ఎగ్జాస్ట్ అయ్యాక అప్పుడు మన ఇదే అయిపోయిందని చెయ్యి పెడితే అక్కడి నుంచి ఏమో చేయిస్తాడేమో, దా మీదకి రా, దా ఇప్పుడు వస్తాను, దా ఇది అయిపోయిందా, ఆఖరి చుక్క దాకా అయిందా, ఇప్పుడు నేను చూపిస్తా.
sir పట్టుకుంటారు. ఓకే,
గజేంద్ర మోక్షంలో చెప్పినట్టు.
అంతేగాని నీ దగ్గర ఎనర్జీ పెట్టుకొని కొండకి ముడేసేసి ఒక కర్పూరం తిప్పేస్తే అంత ఎర్రోడు మాత్రం దేవుడు కాదు సార్ నా ఫీలింగ్.
బాగా చెప్పారు సార్. అంటే this is all sir, this is all together a new definition for God helping us అనే దానికి ఒక నిజంగానే కొత్త నిర్వచనం చెప్పారు sir, కొత్త నిర్వచనం చెప్పారు సార్.
Yes yes, exhaust your energy then I will take over ఇంకో రూపంలో. And till you have energy you will not come అన్నది నా దృష్టి.
నాకు లక్ష్మణ్ నిజంగా చెప్తున్నా, అంటే సార్ నీకు తెలిసి ఉండాలి, అంటే ఎక్కువ సార్తో ఇంటరాక్ట్ అయ్యావు కాబట్టి.
అంటే నేచర్ కోఆపరేట్ చేస్తుంది గాడ్ అంటే.
ఇవాళ నాకు రావు రమేష్ గారిలో నిజంగా నాకు ఫిలాసఫర్ కనిపిస్తున్నాడు. నీ అనుభవాలను అంటే ఆయనతో ట్రావెల్లో రెండోది ఛాలెంజెస్ చెప్పు నాకు మారుతినగర్ సుబ్రహ్మణ్యంలో. సార్ ఈ సీను లేకపోతే ఈ సీక్వెన్స్ ఏదో ఒక చోట నీకు ఛాలెంజింగ్ అనిపించి ఉండాలి కదా, అలాంటివి ఏమైనా ఉంటే చెప్తావా?
అది చెప్పేస్తే ఎలాగండి, పర్లేదు
అంటే సీన్ రివీల్ చేయకుండా ఏమైనా చెప్పగలమా? అంటే నా ఏం లేదు సార్, లక్ష్మణ్తో ఈ ఫీస్ట్లో కాదు సార్, ఫీస్ట్లో ఏమన్నా చిన్నది ఏమన్నా ఇస్తాడా కొంచెం గ్లిమ్స్ అని చూస్తున్నాను సార్.
పర్వాలేండి, నో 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 అది ఉంచచ్చు, మీ ఇష్టం.
ఫిలాసఫీ ఏంటంటే రమేష్ గారు దగ్గర నేను నచ్చితే ఆయన నిజాయితీ, మాట అంటే మాట, నచ్చితే నచ్చిందంటారు, నచ్చకపోతే నచ్చలేదని వేస్తారు.
కరెక్ట్,
అంటే నిజం మాట్లాడతారు. నిజం is nothing but philosophy Rishi గారు. నాకు తెలిసినంత వరకు నిజం చాలా, దాన్ని వేరే వేరే అనుకుంటే ఆయన నిజం, సత్యం, ఫిలాసఫీ, అది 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 నేను తెలుసుకున్నాను.
పర్ఫెక్ట్, బాగా బాగా చెప్పారు.
నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళ కథ చెప్పింది గోపాల్ గారు కదా.
ఎగ్జాక్ట్, నేను ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోతున్నా.
నేను నెక్స్ట్ అదే చెప్పబోతున్నాను. మేము కూడా
గోపాల్ గారు ఇలా రండి రండి సార్ ఒకసారి కనబడండి. ఆయన ఇది కూడా తీరిపోద్ది.
Thank you Gopal గారు. ఇలా రండి ఒకసారి.
Come
Gopal గారు రండి సార్, రండి ఒకసారి కనపడేసి.
this side.
Gopal PVR cinemas creative head, మా లక్ష్మణ్ అనే ఒక ఆణిముత్యాన్ని, వజ్రాన్ని దాంట్లో తీసి బయట తీసుకొచ్చి నాకు దగ్గర తీసుకొచ్చి thank you on this occasion Gopal.
ఈ సినిమా పెద్ద హిట్ అయితే అదే చాలు, అదే ఆనందం నాకు.
Thank you Gopal.
ఈయన క్రియేటివ్ హెడ్ అండి పీబీఆర్ సినిమాస్కి, and is one of the main reasons.
పాపం Sir ఎన్ని కథలు విన్నాడంటే సార్ ఆయన ఓపిక నిజంగానే ఒక 40-50 కథలు వినుంటారు కదా దీని ముందు.
ఈజీగా అంటే నేను అనుకున్నది ఒకటే సార్, చాలామంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచాను, కథలు విన్నాను.
Thank you Gopal for that.
కాకపోతే ఫ్రెండ్స్కి కథ ఇవ్వాలని ఎప్పుడు అనుకోలేదు, కథ బాగుంటేనే ఇద్దాం అనుకున్నాను.
That's the nice.
అలా అనుకొని వింటూ వింటూ నాకు లక్ష్మణ్ కొంచెం పరిచయం, ఇది వరకు మా టీవీలో నేను వర్క్ చేసేటప్పుడు కొంచెం పరిచయం.
Okay,
అలానే లక్ష్మణ్ కూడా ఫోన్ చేశాను. ఫస్ట్ టైం లైన్ చెప్పంగానే పెద్దగా కథ కూడా చెప్పలేదు సార్. ఆ లైన్ చెప్పగానే we all felt excite అయ్యాం చాలా. ఎగ్జైట్ అయిన తర్వాత ఎస్ ఇది బాగుందండి, నేను ఇప్పటివరకు విన్న కథలకి ఒక సైడ్ ఉంటే ఇది ఒక్కటే ఒక సైడ్ ఉంది, మీ ఇష్టం అని చెప్పాను వాళ్ళకి.
very nice, fantastic.
అంతే, వాళ్ళు అక్కడ నుంచి ఇంకా ఈరోజు ఇక్కడికి వచ్చింది సినిమా.
మేము విన్న కథల్లో కూడా సార్ మొత్తం మీద ఫస్ట్ వినగానే ఈ కథలన్నీ ఫస్ట్ అన్నీ మేము వాస్తవం చెప్పమంటే మర్చిపోయాం.
Okay,
ఇంక ఇది మాకు నిలిచిపోయింది మైండ్లో, అంతే,
Thank you, thank you sir.
Thank you
బ్రెయిన్లో ఇమిడిపోయింది.
So దీనికి మీరు వచ్చినందుకు చాలా thank you sir, thank you so much.
అరే ఇది వన్ ఆఫ్ ఏ కైండ్.
రెండోది మాకు
ఇది ఏమో ట్రెండ్ సెట్టింగ్ అవుతాం.
అంటే
సినిమా అయిపోయాక ప్రొడ్యూసర్స్తో ఒక interaction
thank you for that sir.
And
Thank you, please carry
Thank you, thank you,
చాలు.
on మీరు.
thank you Gopal sir.
ఇంకా అయిపోయింది, ఇంకేముంది.
And
yeah, just I want to share one thing అండి.
యా,
మాకు సినిమా ఇండస్ట్రీతో పరిచయం లేదు, బట్ మాకు చిన్నప్పటి నుంచి మా ఫాదరు నాకు 5 years నుంచి నాకు గుర్తు, మాకున్న ఏకైక ఎంటర్టైన్మెంట్ సినిమా చూడడం.
అవును,
సినిమా చూడడం కూడా ఎలా అంటే, ఒక సినిమా ఇవాళ వెళ్తే మాకు గోదావరి జిల్లాలో సినిమా పిచ్చోళ్ళు అనే ఒక పేరు కూడా ఉంది కదా, సో లక్కీగా మేము అక్కడే నుంచే వచ్చాం కాబట్టి సినిమా చూస్తే 2 సినిమాలు ఒకరోజు వెళ్తే, అంటే ఖర్చులు కలిసి రావాలన్నా ఏమో అప్పుడు నాకు తెలియదు. సో ఒకరోజు 3 సినిమాలు కూడా చూసిన సందర్భాలు. 5 years నుంచి సినిమాలు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నారు, కొత్త సినిమాలు. మేము పెద్ద కూడా సినిమాలు చూడడం అలవాటు రెగ్యులర్గా. అనుకోకుండా సినిమా ఇండస్ట్రీలోకి రావడం, పీబీఆర్ సినిమాస్ నుంచి ఫస్ట్ సినిమానే lakshman karya గారి స్టోరీ, మారుతినగర్ సుబ్రహ్మణ్యం, రావు రమేష్ గారు దొరకడం, ఇది పీబీఆర్ సినిమాస్కి వచ్చిన చాలా పెద్ద అదృష్టంగా మేము అందరూ ఫీల్ అవుతున్నాం సార్.
thank you.
అందులో మీరు ఒప్పుకుని మీరు చేయడమే మాకు ఫస్ట్ విజయం వచ్చినట్లు మాకు ఫీల్
exactly
So nice,
అవుతున్నాం మేమంతా.
sir, ఆ మాట ప్రసాద్ అన్నారు సార్. ఆ రోజే మనం ఎంత పెద్ద అంటే అప్పటికి మనకి thabitha sukumar గారు వస్తారనో లేకపోతే రావడం ఇవన్నీ మనకు ఆ రోజు తెలియదు. కానీ సార్ ఒకటే నమ్మకం, మన హీరో మారుతినగర్ సుబ్రహ్మణ్యం కథ రావు రమేష్ గారు తీద్దాం, ఎంత విజయం వస్తుందో ఆ రోజు అయితే ఆ రోజు అలాగే ప్రయాణం మొదలుపెట్టాం లక్ష్మణ్.
లక్ష్మణ్ కూడా అన్నాడు, రావు రమేష్ గారు ఒప్పుకోవడమే మనం ఫస్ట్ సక్సెస్ అని.
చాలా హ్యాపీ సార్.
లక్ష్మణ్
తర్వాత వచ్చేసి మామూలుగా నేను సినిమాకు పెద్దగా వెళ్ళనండి, నేను నాకు సినిమాలు చూసే అలవాటు అసలు లేదు.
ఓకే,
కానీ మామూలుగా మా మిస్సెస్ ఆమె మా ఇంటికి వచ్చి బాగా టైట్గా అడుగుతుంది ఒక రోజు, అయినా నేను రానని చెప్తా. ఫస్ట్ ఒక రోజు మీ మూవీకి వెళ్ళాం, ప్రతిరోజు పండుగ మూవీకి వెళ్ళాం.
ఆ సినిమాలో మీ క్యారెక్టర్కి ఫస్ట్ పాయింట్ మేము మీకు ఫ్యాన్ అయిపోయాం. ఫస్ట్ ఎవరన్నా ఇదేంది మన హీరో గారికి ఎవరికన్నా ఫ్యాన్ అవుతారు కదా, ఇదేంటండి రావు రమేష్ గారికి ఫ్యాన్ అంటే, ఆ రోజే మేము ఫిక్స్ అయ్యాం మా హీరో రావు రమేష్ గారే ఆ సినిమాలో.
మారుతి గారి నిన్న మన ఇండియన్ ఐడల్లో కూడా తమన్ గారు ప్రతిరోజు పండుగ గురించి.
తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఈ కామెడీ కైండ్ ఆఫ్లో మిమ్మల్ని మేము ఊహించుకున్నాం సార్. ఊహించుకోగానే మొత్తం మాకు ఎక్కిపోయింది. అంటే అంత డెప్త్గా పాపం ఈయన లక్ష్మణ్ గారు చెప్పారు. చెప్పిన తర్వాత మీ క్యారెక్టర్ మేము ఊహించుకోగానే సినిమా 100% ఇది ఫుల్ మీల్సే పబ్లిక్కి.
సినిమాలో ఫన్ ఉంటుంది, ఖచ్చితంగా ఫన్ ఉంటుంది. బట్ అందరికీ
ఖచ్చితంగా ఫ్యామిలీస్కి అయితే చాలా చాలా నచ్చుతుందండి. అది మాత్రం మేము ఎక్కువ సినిమాలు చూసిన వాళ్ళగా మేము చెప్పగలం. అండ్ అసలు రావు రమేష్ గారు పరకాయ ప్రవేశం, సుబ్రహ్మణ్యం క్యారెక్టర్ పరకాయ ప్రవేశం చేశారని చెప్పాలి. ఏదైనా ఆయన ఓన్ చేసుకుంటారు. ఇందులో ఇంకా చాలా హ్యాపీగా shooting జరిగింది.
Yes, thank you very much sir.
Right sir,
మీరు ఇంటర్వ్యూకి మనతో కొత్త కొత్త ప్రయోగం ప్రయత్నం చేసాం.
thank you.
సో thank you Lakshman, పీబీఆర్కి మారుతినగర్ సుబ్రహ్మణ్యం అనే సినిమాని ఇచ్చినందుకు thank you very much sir.
చూద్దాం sir, 23rd wait చేద్దాం సార్,
So 23rd cinema release, అందరూ థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా చూసి మీ ఆనందాన్ని మాతో పంచుకుంటారని మేము మిమ్మల్ని ఖచ్చితంగా మీరు వచ్చి చూడాలని కోరుకుంటున్నాం.
అందరూ చూడండి.
Thank you very much.
Thank you.
Thank you.